జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, హనుమాన్ మహారాజ్ కి. పట్టణంలో మార్కండేయ కాలనీలో పవిత్ర పుణ్యక్షేత్రం అంటే ఈ మార్కండేయ కాలనీలో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి మరియు శివపార్వతులు ఉంటారు. రాముని గుడి ఉంటుంది. ఆహ్లాదకరమైన విశాలమైన క్షేత్రంగా ఇది భావించవచ్చు. వెనుకనే గోశాల ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్న వారు 41 రోజుల నుండి దీక్షలో ఉంటూ ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం గురుస్వామి సంతోష్ స్వామి గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలో ఇక్కడ ఉన్న స్వాములందరి ప్రోత్సాహంతో, సుల్తానాబాద్ పట్టణ వాస్తవ్యుల కొంచెం కృషితోటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది. అలాగే ఇక్కడ 4 రోజులు ఇక్కడ అన్నదానానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా గొప్ప దానం అన్నదానం. అన్నదానం పెట్టే భాగ్యం దొరకడం చాలా కష్టం. అట్లాంటిది దేవుడు మాలంటే దేవుడు సాక్షాత్తు వచ్చి ఈ పరమాన్నం తినడానికి వస్తుంటాడు. కాబట్టి ఈ 4 రోజులు అవకాశం ఉన్నది కాబట్టి ఎవరైనా అన్నదాతగా ముందుకొచ్చేవారు ఈ 4 రోజులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇక్కడ నేను ఈ రోజు మా బావ అయితే శ్రీనివాస్ గారు, రమ్య అంటే మా చెల్లె రమ్య వారు మరి నాకు డబ్బులు పంపించి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళతోటి నేను అన్నదానం పెట్టడం నాకు ఇలా చాలా పుణ్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే కఠిన దీక్షలో ఉన్న స్వాములకు అన్నదానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యం వస్తుందని చెప్పి గౌడ పురాణం చెప్తుంది. ఆ గౌడ పురాణానికి అనుగుణంగానే నేను నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటాను కావచ్చు, కానీ స్వాములు చేయడం గొప్పదనం. అందుకోసానికి ఈరోజు చేయడం వల్ల చాలా సంతోషమైంది. ఇక్కడ నిర్వహిస్తున్న సంతోష్ స్వామి మరి ఇక్కడ గురుస్వాములందరికీ పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే ఇంత మహోన్నతమైన కార్యక్రమాన్ని నిర్వహించడం ఆషామాషి కాదు. ఒక కార్యక్రమం డబ్బులు ఇవ్వడం ఏదైనా గొప్పతనం, కానీ డబ్బులు ఇవ్వడం కాదు, ఇక్కడ ఉండి అవన్నీ చూసుకొని ఇక్కడ వచ్చే స్వాములను విజిట్ చేస్తూ వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టి అన్నదాతలందరికీ సంతోషపడుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పెరిగిద్ద ఆంజనేయ స్వామి ఆలయంలో నిత్య అన్నదాన కార్యక్రమంలో హనుమాన్ భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినప్పటి నుండి మా స్వాములందరికీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మా యొక్క స్వాములందరినీ ఈ అన్నదాన కార్యక్రమం దీక్షకు స్పందించినటువంటి దాతలందరికీ పేరు పేరున మా స్వాముల తరపున కృతజ్ఞత. ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ మా హనుమాన్ దీక్ష పరులకు అన్నదానం చేస్తున్న ప్రతి ఒక్క స్వాములకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.